ఇప్పుడు ఏం చేస్తా అంటే నేను అమ్మ దగ్గరికి వెళ్ళి అమ్మతో ఏదో ఒకటి అదే చెప్పి చిచ్చులు పెట్టి మౌనికి తినిపిస్తా. ఎదురెదురు మాట్లాడుతుంది.
నా ముందు బాగానే ఉన్నది, మంచిగా పని చేస్తుంది మొత్తం.
నీ ముందు బాగుందమ్మా, ఒక బండి నేర్పి. పొద్దున్న నేను పడుకుంటే వాటర్ ఎట్లా వచ్చినాయి అనుకున్నాను, పైన వాటర్ పోసింది, నాకు బండి నేర్పి నువ్వు అది అని.
ఏం చేస్తున్నావు mouni?
ఆకలి అవుతుందంటే చెంచా కింద పడేస్తుంది.
అమ్మ ఈడొచ్చి చెంచా పడేస్తుంది అమ్మా, నేను కాదు.
వచ్చి ఆకలి అవుతుంది ఎంతసేపు అంటే ఏంది
ఇప్పటిదాకా ఇప్పుడు టైం ఏంటంటే ఇప్పటిదాకా వంట చేయకుండా ఏం చేస్తున్నావు?
ఇది? మనదే ఇల్లు అట్లా పడేస్తున్నావు. ఖాళీ చేయమంటే వాళ్ళు
అసలు అనలే Ravan.
ఏడుపు పైన ఉంటుంది నీకు.
ఏడుపు అయితే బాగా వస్తుంది, బాగా వస్తుంది, ఏడుపు బాగా వస్తుంది. ఏ కొట్టాలంటేనే నాకు ఇదవుతుంది. నేను
ఎందుకు Ravan అట్లా చేస్తావు? ఇన్ని రోజులన్నా బాగున్నాను నేను.
నేనేం చేసినా మౌని, నువ్వు చెంచా పట్టుకుని నువ్వు పడేసినావు కాబట్టి నువ్వు చేసుకున్నావు అట్లా. నేనేం చేయాలి?
అట్లున్నప్పుడు నన్ను వదిలేరా, ప్రశాంతంగా ఉంటా. నాకు ఎందుకు ఇట్లా టార్చర్ పెడుతున్నావు?
చూడమ్మా ఇట్లనే మాట్లాడుతుంది.
మా కిచెన్లోకి రమ్మని కూడా వాడికి నేను చెప్పలేనమ్మా. వాడొచ్చి వాడే తిడుతున్నాడమ్మా.
వాటర్ తాగడానికి వచ్చినావా, అన్నం అయిందని అడిగితే చెంచా కింద పడేసి పని మనిషినా కొంచెం ఆగు అది ఇది అని మాట్లాడుతుంది.
మా నీకు దండం పెడతలేరా నేనా?
ఎట్లా భయపెట్టిస్తుంది చూడమ్మా, ఎట్లా నన్ను ఎట్లా చూస్తుంది చూడమ్మా.
అన్న లేడనే కదా ఇట్లా చేస్తున్నా అమ్మకు చెప్పి అని చేసి.
అమ్మ కాదు నువ్వు కూలోని
మీ అన్న లేడనే దొరికించుకున్నావు, ఇప్పుడు ఏం చేస్తావు?
చెప్పు. ఇప్పుడు ఏం చేస్తావు? మీ అన్న లేడు ఏం చేస్తావు? ఏం చూడమ్మా, ఇట్లా చెప్తుంది ఇట్లా చెప్తుంది ఇట్లా చెప్తుంది, ఆమెకు నచ్చినట్టు మాట్లాడుతుంది.
అసలు నా లవర్ నారా ఇంకా
ఏ లవర్ మాట ముచ్చట మాట్లాడ.
నన్ను లేడని ఏడిపిస్తున్నారు కదా, వాడిని చెప్తా నేను మీ అందరి సంగతి.
కావాలని చేసిన ఉత్త కదా, ఇంత ప్రాంక్ ఎట్లా మనం పెట్టుకోవద్దు కదా, ఎవరంటారు రావాలంటారు, పెట్టుకుంటారు అట్లా పెట్టుకోవద్దు కదా. Hey guys, welcome back our channel. Hey Ravan. ఈరోజు ఇంత జోషులు ఎందుకున్నా అని చెప్తే, పొద్దు పొద్దుగాల మోని నా పైన వాటర్ పోసి లేపేసి నాకు బండి నేర్పి అది లేపి అని కొంచెం గొడవ ఆడింది. ఎట్లా చేస్తున్నాను అంటే ఒక టార్చర్ చూపిస్తుంది, బండి నేర్పి బండి నేర్పి. ఏం చేస్తావు నేర్చుకొని? ఎవరిని గుద్దుతావు, ఎవరిని చంపుతావు?
చచ్చిపోతే మళ్ళీ ఈడికి వస్తుంది పెంట. ఆ పెంటని ఎవరు చూసుకోవాలి? మళ్ళీ మేము చూసుకోవాలి. గుద్దేస్తారు, పోతారు. మీరు ముందే హెవీ డ్రైవర్ తెలుసు కదా ఎట్లుంటారు. ఇప్పుడు ఏం చేస్తా అంటే నేను అమ్మ దగ్గరికి వెళ్ళి అమ్మతో ఏదో ఒకటి అదే చెప్పి చిచ్చులు పెట్టి మౌనికి తెప్పిస్తా. ఎట్లది రే తెప్పిస్తే ఎట్లుంటుంది? నేను తిడితే ఎట్లుంటుంది చెప్పాలా?
ఉమ్,
నార్మల్ ఉండిద్ది, పట్టించుకోదు, నా పైన అరిసి. అదే అమ్మ తిడితే ఎందుకు తిడుతుంది తెలియదు, దేనికోసం తిడుతుంది తెలియదు. కానీ అమ్మని ఎట్లా కవర్ చేయాలరా చెప్తా. ఏమని చెప్తా? మమ్మీ తిట్టిందనుకో అయితే ఆ పిల్లకి ఎందుకు తిడుతుంది? ఏమో వండుతున్నా మోని చెప్పిన మాట వింటలేదమ్మా.
తినట్లే.
బండి నేర్పి. అరే గ్రాని ఎట్లా మాట్లాడుతుందిరా, ఎదురెదురు మాట్లాడుతుంది.
ఉమ్.
నా ముందు బాగానే ఉన్నది, మంచి పని చేస్తుంది మొత్తం.
నీ ముందు బాగుందమ్మా. ఒక బండి నేర్పి పొద్దున్న నేను పడుకుంటే వాటర్ ఎట్లా వచ్చినాయి అనుకున్నాను, పైన వాటర్ పోసింది. నాకు బండి నేర్పి నువ్వు అది అని చెప్పి. ఆమె అమ్మ ఇంట్లో ఉండగా బండి ఎందుకమ్మా చెప్తుంటలేదు, నువ్వు తిట్టామె అట్లా కాదు, నీ ముందు నటిస్తుంది.
మరి నా ముందు ఏం అడగట్లే కదా, నీ భార్య నాకు దొరకట్లేదు కదా.
నేను అబద్ధం చెప్తే ఆడు చెప్తాడా?
లేదు,
కాదమ్మా, మమ్మల్ని కూడా అడిగింది అన్నా నేర్పి నేర్పి అంటే మేము నేర్పామమ్మా, మళ్ళీ రావణ్ గారిని అడుగు, రావణ్ గారి పర్మిషన్ తీసుకో అంటే కాదన్నా వాడిని అడిగేది ఏంది, నువ్వు నేర్పి అంటున్నాను.
నువ్వు నేర్చుకున్నావు బండి, నేను నేర్చుకోవద్దా, నేను కూడా బయట తిరుగుతా ఇట్లనే మాట్లాడుతున్నాను.
బయట తిరుగుతుంది అట్లా.
బయట తిరుగుతుంది అంటే నువ్వు ఎందుకు నేర్చుకో?
ఏది ఎక్కడుంది?
ఆమెకు అట్లా తిట్టకమ్మా, నేను లోపల తీసుకొచ్చి ఏదో ఒకటి ఎత్తేస్తా. సపోర్ట్ వచ్చిందనుకో నేను ఎత్తేసి అమ్మ పైన వేస్తా, నువ్వు వచ్చి తిట్టు. ఇప్పుడు నువ్వు బయటికి వెళ్ళిపో, నేను పిలుచుకొస్తాను నేను.
కిచెన్లో ఉన్నదా?
ఇప్పుడు ఏం ఉంటావు అటు ఉంటుంది కిచెన్ ఏదో ఒకటి ఎత్తేస్తా. రేటుకి వెళ్ళి పెట్టు, కనిపించకపోతే ఇటుకి వెళ్ళి పెట్టి అమ్మతోటి ఇటు పెట్టి నేను ఎత్తేస్తాను. ఏం కూర వండుతున్నావు?
గుడ్డు కూర.
ఉల్లిగడ్డలు వేసి గుడ్డు కూర అంటారు.
గుడ్లు పగలగొట్టాలి ఇంకా. చెప్పు, ఏమైంది కొత్తగా కిచెన్లోకి వచ్చినావు?
అదే ఏమో ఆకలి అవుతుంది, ఎంతసేపు వండుతావు? ఏం వండుతావు?
అన్నం వండుతున్నా ఇప్పుడు పొయ్యి మీద కూర పెట్టిన.
ఎంతసేపు వండుతావే నువ్వు?
ఏమైంది?
నాకు ఆకలి అవుతుందంటే మళ్ళీ ఏమైందంటే కోపం తెప్పాక నాకంటే.
2 నిమిషాలు ఆగలేవా? ఆకలి అవుతుందంటే.
ఉండు మని ఎంతసేపు ఏంటి
ఏమైంది ఏమైంది? ఏం విసిరేస్తున్నారు? ఏం పగల కొడుతున్నారు?
చూడమ్మా, ఈమె
ఏం చేస్తున్నావు మౌని?
ఆకలి అవుతుందంటే చెంచా కింద పడేస్తుంది.
అమ్మా ఈడ చెంచా పడేస్తుందమ్మా, నేను కాదు. కిచెన్లో కలుపుకుంటూ కూర్చున్నా.
వచ్చి ఆకలి అవుతుంది ఎంతసేపు అంటే ఏంది?
ఇప్పటిదాకా ఇప్పుడు టైం ఏంటండి? ఇప్పటిదాకా వంట చేయకుండా ఏం చేస్తున్నావు?
తినేది వీళ్ళు 11ంటికి అమ్మా, అందుకే 10ంటికి వండుతున్నా.
11ంటికి 11ంటికి వంట చేస్తారా?
లేదమ్మా, ఈమె అప్పుడే పెడుతుంది మాకు, మళ్ళీ అప్పుడే తింటాం మేము 11:00 ఇప్పుడు వచ్చి అన్నం పెట్టంటే ఇంకా కొంచెంసేపు ఆగంటే ఇంతసేపు మోని అంటే కింద పడేస్తుంది ఆ చెంచా. నీకు అన్నం పెట్టాలా పని మనిషిని అది ఇది అని మాట్లాడుతుంది. ఇప్పుడు మాట్లాడలేను. అరే ఎన్ని వారు నువ్వు కూడా విన్నావు కదా,
విన్నారా?
అసలు నేను పడేసిన నా కిందనిగా.
ఆ చెంచా నువ్వు కొట్టినావు కింద.
మరి నువ్వు ఎందుకు వచ్చిన కిచెన్లోకి? అమ్మతో తిప్పించడానికి వచ్చినావా?
ఎందుకు వచ్చినాయిందమ్మా? వాటర్ తాగడానికి రాదా?
అసలు నేను పడేయలేనమ్మా.
నువ్వే పడేసినావు.
ఇప్పుడు శబ్దం వినబడుతున్నాయి కదా, నేను వచ్చిన నా ముందు బాగానే ఉంటున్నావు, ఏదో బండి నేర్పి అవి నేర్పి అని బాగా చెప్తున్నావు అంట. బయట ఎక్కడ తిరుగుతావు బండి వేసుకొని?
అనలేవు నువ్వు బండి నేర్పి అని అనలేవా?
నేను ఇటు మాట్లాడుతున్నా, తర్వాత కలుపుకున్నావు, ఇటు మాట్లాడు ముందు.
ఇటు మాట్లాడు.
అమ్మ అసలు నేను బండి నేర్పమని కూడా అడగలేనమ్మా. ఎందుకు
నా ముందు నువ్వు అసలు సరే మంచిగానే నీట్గా ఇల్లు ఉంచుకుంటాను బాగుంటా, అందరిని పంపించినా నిన్ను పంపించలే. దానికి నువ్వు పిల్లగాని బాగానే పొద్దున వాటర్ ఎందుకు పోస్తున్నావు పడుకున్నాడు మీద?
బండి నేర్పి అని వాటర్ గీటర్ పోస్తుంది. ఇప్పుడు చూడమ్మా ఎట్లా పడేస్తుంది చెంచా ఆమె. ఇది మనదే ఇల్లు, అట్లా పడేస్తున్నావు. ఖాళీ చేయమంటే వాళ్ళు
నేను అసలు అనలే Ravan.
ఏడుపు పైన ఉంటుంది నీకు.
ఏడుపు అయితే బాగా వస్తుంది, బాగా వస్తుంది, ఏడుపు బాగా వస్తుంది. ఏ కొట్టాలంటేనే నాకు ఇదవుతుంది. నేను అర్థమైందా?
నేను పడేయలేనమ్మా.
నువ్వు ఏడవకు, ఏడిస్తే అయిపోదు. నువ్వు బండి నేర్పి అనలేవా? ఇప్పుడు చెంచా పడే వీడియో కూడా ఉంది, వీడియో చూసినావు కదమ్మా నువ్వు అది.
నేను అన్నా, నువ్వు చూసినావా నేను అన్నది?
నీ ఏడుపుతోనే అజయ్ గారిని ఇది చేస్తే అది వాడి దగ్గర వచ్చి మళ్ళీ ఉన్నావు, మళ్ళీ అదే పని చేస్తున్నావు. నా దగ్గర నేను వచ్చింది చూస్తున్నా బాగుంటాను సరే చేసుకుంటాను కదా అనుకున్నా. ఆ పిల్లగాని ఎందుకు అట్లా చేస్తున్నావు మరి శంకర్ని?
అసలు నేను అన్నానా? అలా నువ్వే అన్నావు బండి నేర్పిస్తే ఖాళీ కూర్చున్నావని.
ఆ బండి కూడా చెప్తున్నాడు కదా బండి నేర్పి మన అవునమ్మ నా ముందు కూడా అడిగిందని. ఆడపిల్ల నీకు అవసరం బండి?
నేను అనలేనమ్మా అసలు.
సరే నేనే నేర్పిస్తాను, నీకు అవసరమా బండి నేర్చుకున్నాను?
మరి ఎందుకన్నా నేర్పిస్తాను, ఎందుకు నేర్పిస్తాను అన్నందుకు నేను నేర్చుకుంటా అని చెప్పిన.
బండి నేర్చుకుని ఏం చేస్తావు?
మా దగ్గర బండ్లు గిల్లు నేర్చుకోవడం అయితే వద్దమ్మా తల్లి, అర్థమైంది? ఎట్లా లెక్కగా అందరినీ పంపించేస్తున్నాం.
కాదమ్మా, అన్నం పెట్టమంటే చెంచా పడేస్తుందా ఆమె?
నేను పడేసినా Ravan, ఎందుకు Ravan అబద్ధాలు ఆడతావు?
ఏ శబ్దం రాలే ఇప్పుడు, శబ్దం రాలే.
ఈయన పడేసినమ్మా, నేను పడేయలేను.
నా ముందు నుంచి వచ్చి నేను కావాలని పడేస్తాను చెంచా.
నేను కలుపుకుంటూ కూర్చున్నా అమ్మా, నేను పడేయలేను.
అదే చెంచా కింద పడేసినావు నువ్వు, అది నువ్వు పడేసిన పైన వేయకు, నువ్వు నా మీద వేయకు.
ఆ చెంచా పడేయలేను, ఈ చెంచా పడేసిన, ఇటు వచ్చినా నేను చూసిన.
నీకు అన్నం పెట్టమని చెప్పిన పాపానికి నా మీద వేస్తున్నావు నువ్వు.
చెప్పవా నాకు బండి నేర్చుకుంటా ఏమేమో చెప్పుకుంటా.
కాదు, నెత్తి మీద కుండే ఉంటదమ్మా, బడబడ బడబడ నీళ్ళు వస్తాయి, ఎప్పుడు ఏడుస్తూనే ఉంటది, ఎప్పుడు ఏడ్చుకుంటూనే ఉంటది.
ఎందుకు రావని అట్లా చేస్తావు? ఇన్ని రోజులన్నా బాగున్నాను నేను.
నేనేం చేసినా మౌని, నువ్వు చెంచా పట్టుకుని నువ్వు పడేసినావు కాబట్టి నువ్వు చేపించుకు చేసుకున్నావు అనుకో. నేనేం చేయాలి?
అట్లున్నప్పుడు నన్ను వదిలేరా, ప్రశాంతంగా ఉంటా. నాకు ఎందుకు ఇట్లా టార్చర్ పెడుతున్నావు?
చూడమ్మా ఇట్లనే మాట్లాడుతుంది.
నేను ప్రశాంతంగా ఉండమని ఆ రోజు పంపిస్తే మళ్ళీ ఎందుకు అజయ్ కాళ్ళు మొక్కి ఎందుకు వచ్చినావు మరి?
నేను అన్న కోసం వచ్చినమ్మా, వీని కోసం ఏం రాలే నేను.
మరి ఏమో అజయ్ అన్న నడుపు బండి నేర్పి మరి, కారు నేర్పి మరి, నా నీతో పాటు
మళ్ళీ నాకెందుకు బండి నేర్పి అంటున్నావు మళ్ళా? నేర్పిస్తాడు అన్న.
నేను అడిగినా అసలు ఉందా ప్రూఫ్ ఏమన్నా అడిగినానే?
ఇప్పుడు చెంచా పడి వీడియోలో ఉంది, వీడియో కూడా ఉంది, అమ్మ చూసింది. ఇప్పుడు చెంచా పడేసింది ప్రూఫ్ కదా.
నేనేం పడేలే రావణ్, నేను వంట వండేదాన్ని నేను ఎందుకు పడేసానమ్మా?
అగు చూడు ఎట్లా నీతో
నాకేం అవసరం అమ్మా నీ దగ్గర తిట్లు తినిపించుకోవడము?
ఏ ఏం వంటలు చేస్తున్నావు అంతగానో?
గుడ్డు కూర,
ఇదేంటి?
రైసు.
ఏడుపు పైన ఉంటుంది, ఏమనగానే ఏడుపు వస్తుంది.
నేను అందుకే ఆ రోజే పంపించేస్తున్నాను, నా వద్దు అంటే అజయ్ ఉండని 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 అది అని ముందు ఏదో ఉంచుకున్నాడు. మళ్ళీ బాగుండొచ్చు కదా మరి, అన్నీ బాగానే చేసుకుంటాను కదా ఇప్పుడు.
నా పని నేను చేసుకుంటున్నా అమ్మా. కిచెన్లోకి రమ్మని కూడా వానికి నేను చెప్పలేనమ్మా. వాడొచ్చి వాడే తిడుతున్నాడమ్మా.
వాటర్ తాగడానికి వచ్చినావా, అన్నం అయిందని అడిగితే చెంచా కింద పడేసి పని మనిషి నా కొంచెం ఆగు అది ఇది అని మాట్లాడుతుంది.
నేను అనలేనమ్మా,
అవును మరి పని మనిషివే నువ్వు, కాదని ఎవరన్నా పని మనిషివే నువ్వు, వీళ్ళందరికీ వండి పెట్టడానికి పని మనిషివే నువ్వు.
నేను అసలు అనలేనమ్మా అట్లా. నేను
ఏమన్నా ఇదనుకున్నావా? పని మనిషి కాబట్టి వాళ్ళకి చేసి పెట్టాలి వాళ్ళకు.
టైం చూడు ఎంత అవుతుంది, ఇంతవరకు వండలేవు. 11 అయితే టైం, 11 గంటలకు ఎవరు తింటారు? మేము
మీరు తినేది ఎప్పుడు రోజు?
ఆకలి చచ్చిపోయినాక తింటాం.
అదే రోజంటే ఇదివరకే వేరమ్మా, ఇప్పుడు ఉన్నారు నలుగురు, తొందరగా వండుకొని తినాలి అన్నం.
మా తొందరగానే వండినమ్మా, 10 గంటలకు స్టార్ట్
9ంటికల్లా
ఏడు చూపి
చేసిన.
పెట్టేసేయాలి అన్నం వాళ్ళకు.
చూపి ఏడు వండినావు చూపి. ఇప్పుడు కాదు పొయ్యి మీద ఉంది, 11 అవుతుంది.
మరి మీరు బయటికి తిరిగేసి రారా?
మేము తిరిగితే నీకేమైతే షూట్లు ఉండే అమ్మ బయటకు పోవడం
మరి నాకు ముందే చెప్పాలి మీరు ఈ టైంకి తింటారంటే నేను ఆ టైంకి వండి పెడతా. అమ్మ ముంగట ఎందుకు తిడిపిస్తున్నావు? ఏమన్నా
తిట్టిపిస్తలేనమ్మా.
వాళ్ళు తినని తినకపోని 9ంటికల్లా అక్కడ వంట చేసి అక్కడ పడేసేయి అంతే. నువ్వు
నేను వండితే తినరమ్మా, అందుకే వాళ్ళకి నేను లెవెల్ అన్నకు చెప్పిన అన్నకి లెవెల్ కొండమన్నాడు, నవ్వుతున్నాడమ్మా.
తినకుండా అజయ్ చెప్పు, తినకుండా అజయ్.
నవ్వుతున్నా కదమ్మా, ఎందుకు ఏడుస్తుందమ్మా? ఆమెకి అర్థమైతలేదు. నువ్వు అడిగిందని చెప్పకుండా ఇప్పుడు అన్నం వండినావా? ఆ చెంచా
అవుతుందా?
వండాలి
ఇగో అన్నం అవుతుంది, అన్నం ఇప్పుడే పెట్టింది, ఆ కూర ఉల్లిగడ్డలు ఇప్పుడే ఉడుకుతున్నాయి.
పడేసి నీది నువ్వే ఏడుస్తున్నావు. ఆ కూర ఇప్పుడు వేసినావు, 12 గంటలకు అవుతుంది కూర. అది గంట కాదా కూర కావడానికి?
గుడ్డు కూర వండుతున్నా, 10 నిమిషాలు అయిపోతుంది.
10 నిమిషాల్లో హెచ్చి పచ్చింది పెడతావా? 10 నిమిషాలు అయిపోతా. ఉల్లిగడ్డ ఉడుకొద్దా? హెచ్చి పచ్చింది పెట్టు.
సరే ఏంటి నిలబడాలి, 10 నిమిషాలు పెడతావు అన్నము? ఏ కచ్చ కచ్చ పెడతావు నోట్ల?
ఉల్లిగడ్డలు నోట్లో వేసుకుంటే కస్సు కస్సు తగలాలి అట్లా వండి మా నీకు దండం పెడతలే కానీ.
ఎట్లా భయపెట్టిస్తుంది చూడమ్మా, ఎట్లా నన్ను ఎట్లా చూస్తుంది చూడమ్మా.
అనురా చెప్తా నీ
దూరం నువ్వేదో నేను కూడా చెప్తా.
మీ అన్నకు భయమా? మీ అన్న కొమ్ములు ఉన్నాయా?
అన్న లేడనే కదా ఇట్లా చేస్తున్నా అమ్మకు చెప్పి అని చేసి.
అమ్మ కాదు, నువ్వు కూర వండు.
మీ అన్న లేడనే దొరికించుకున్నావు, ఇప్పుడు ఏం చేస్తావు?
చెప్పు ఇప్పుడు ఏం చేస్తావు? మీ అన్న లేడు, ఏం చేస్తావు?
అన్న వచ్చినాక చెప్తాను ఏం పేరు అమ్మ పేరు.
అన్న వచ్చినాక ఏం చెప్పలేవు.
అమ్మ ఊకే తింటుందండి.
మీ అన్న లేడనే మేము కావాలనే చేస్తున్నాం, అర్థమైందా? చాలు వండుకు తొందరగా. ఏం ఏడుస్తున్నావు? ఏడు మొహం పెట్టుకొని ఓకే ఏడుచుకుంటూనే ఉంటుంది.
దాంట్లో ఏ నీళ్ళు నీళ్ళు కడిగిన నీళ్ళు,
నీళ్ళు కొంచెం ముక్కులకెళ్ళి తీసి చీవుడేయి.
ఉప్పు కూడా వేసే అవసరం లేదు. ఇంకా ఆ నీళ్ళు వేసినాం అనుకో మంచిగా అవుతుంది.
మరి మీరే వండుకోండి, నేను ఎందుకు వండుతా రోజు?
మీరే మళ్ళీ ఎందుకుంటాం?
మరి వెళ్ళిపో. నేను ఆ రోజు వెళ్ళగొట్టినావు కదా, మీ అన్న కోసం వచ్చినావు కదా, మీ అన్న కోసం వచ్చినప్పుడు వీళ్ళకి చేయాలి.
నన్ను ఎందుకు చూస్తున్నావు? అటు చూడు, నేను భయపడాలా నేను చూడంగానే?
నేను ఆ రోజు చెప్పిన వద్దమ్మా వెళ్ళిపో అన్న. లేదు నాకు అర్జెంట్ కావాలి అర్జెంట్ కావాలంటే మరి అన్నకో.
నేను అన్న కోసం వచ్చినమ్మా, నా అంతటా నేను ఉంటున్నా, నేను ఎవరి జోలికి పోతలేనమ్మా.
అవును,
వాడు ఎందుకు నా జోలికి రావడం? నాతో నేను కూడా మాట్లాడము.
నీ జోలికి ఎందుకు వస్తాడు? నీతో ఎందుకు మాట్లాడదు? మాకేం అవసరం నీతో?
మరి ఎందుకు వచ్చాడు ఇప్పుడు కిచెన్లోకి?
నువ్వు పడేసినందుకు వచ్చిన నేను.
ఆకలేస్తుందంట.
నువ్వు నన్ను ఎందుకు చూస్తున్నావు?
వచ్చినాక
నేను నన్ను ఎందుకు చూస్తున్నావు? నువ్వు భయపెడుతున్నావా?
నువ్వు వచ్చినాక పడేసాక నేను
ఇంకా ఉల్లిగడ్డలే కలుపుతున్నావు, కోడిగుడ్లు ఉన్నాయా లేవా? మీ అన్న వచ్చినాక తెప్పియాలా?
లేదమ్మా, అన్న తెచ్చిండు,
అన్న తెచ్చిండా?
ఎడబెట్టుకున్నావు అవి?
అన్న తెచ్చిండు, మొన్న తెచ్చిండు ఒక ట్రే.
ఎప్పుడు తెచ్చిండు అన్న గుడ్లు?
నువ్వు పొద్దున ఎవరు తెప్పించినామో గుడ్లు అవి? రే పొద్దున నువ్వు తెమ్మంటే నేను తెస్తే అన్న తెచ్చిండంట.
అన్న తెప్పించిండు అన్న, నేను తెచ్చిండని అనలేను.
అదే అంటున్నా.
ఏం చూడమ్మా, ఇట్లా చెప్తుంది ఇట్లా చెప్తుంది ఇట్లా చెప్తుంది, ఆమెకు నచ్చినట్టు మాట్లాడుతుంది.
అసలు నా లవర్ నారా
ఏ లవర్ మాట ముచ్చట మాట్లాడ.
అమ్మమ్మ ఏమో మాట్లాడే మాటలు అవి.
లవరు
లవర్కి ఎవరని ఏం నెత్తి మీద ఎక్కించుకోమంటావా?
లవర్ నువ్వు మీ అజయ్ అన్న కోసం వచ్చినావు, మీ అజయ్ అన్న దగ్గరే ఉండు. లవరే నీకు మళ్ళీ లవర్ లేదు బీవర్ లేదు.
అన్న లేడని ఏడిపిస్తారు కదా, అట్లా అని చెప్తా నేను మీ అందరి సంగతి.
పోవడానికి ఏం లేదమ్మా, ఉరుకుతావు. కింద ఒక మాట అనగానే ఉరకడానికి వస్తుంది. డోర్లు తిని ఒక్కదాని కాదు రూమ్ మీద డోర్ వేసుకోవడానికి. మేము కూడా వస్తాం, మా బట్టలు కూడా ఉన్నాయి ఈడ. వేడు వేడు ఎవరికి ఎక్కువ
చేస్తుందా?
చెప్పండి.
తీసుకురా పో.
ఆడ రా, సగం కూరలు వదిలిపెట్టి వస్తావా? కూర ఎవరు వండుతారు?
గుడ్లు వేయలేదు కదా, ఏం వేయలేదు కదా.
ఏడుసుడు పైన ఉండదు. ఎందుకు ఏడుస్తున్నావు ముని?
ఏ పోరా,
ఎవరేమన్నారు ముని? నీకు ఎవరేమన్నారు?
ఈరోజు నీతో మాట్లాడాలి, నీతో ఉన్నా నేను.
ఎస్ thank you. మాట్లాడదంట.
ఎవరు తిట్టుంటా?
నాకేం వద్దు అన్నదాన్ని చెప్తా, అన్న లేడని అందరూ ఏమేస్తున్నారు.
ఏ కావాలని చేసిన, ముద్ద చేసిన, కావాలని ముద్ద చేసిన, ఇట్లా చేసిన.
నేను కావాలని చేయలేని, అన్న లేడని చూసుకొని తిట్టిరు మీరు అందరూ. నీకు ఎట్లా కనిపిస్తున్నానేమో నేను.
కాదు కాదు, బడి నేర్పి నాకు ఉత్త తిట్టిన, ఉత్త తిట్టిన. ఏడవకి ఏడవకి.
నేనేం నేర్చుకుని చేస్తాను, నేను కావాలంటే నేను నేర్చుకుంటా, డబ్బులు ఇచ్చి నీతో ఏం నేర్చుకోలేను ఈరోజు నుంచి నేనేమనే నేను
కావాలని చేసినామంటే ఉత్త. సరే, ఏడవకి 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 ఏడవకి. అమ్మ పిలుస్తుందా?
నాకు అవసరం లేదు.
అరే అమ్మ పిలుస్తుందా?
సర్లే సర్లే, జోక్గా చాలా ఏం దొరకట్లే కదా తప్పులని నేనే చేస్తాను అంతే.
ఉత్త చేసింది. ఏడవకి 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 ఏడవకి.
జోక్ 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 జోక్, నిజంగా జోకే చేస్తా నేను.
నేను అన్నదాన్ని నీకు ఎట్లనే నేను చెప్పకపోతే చాలు.
సరే చెప్పు, ఏడవకి ఏడవకి ఏడవకి.
అవు మళ్ళీ అట్లా చేస్తే నేను కూడా సీరియస్ అవుతా. జోక్ చేస్తాను వదిలేసి ఎంతవరకు మళ్ళీ దేంట్లో ఇరికిస్తావు?
సరే
చెప్తా.
జోక్ జోక్ జోకే జోక్, ఏడవకులే.
సరే, ఉత్త చేసి పో.
తుడుచుకో తుడుచుకో తుడుచుకో.
Ravan
సరే దా. కిరాక్ వచ్చింది కదా, ఎట్లా ఏడ్చిందిరా?
భలే వేసిందిరా అంట.
సరే సరే, సారీ సారీ, కావాలని చేసిన, ఉత్త చేసిన. ఉత్త ప్రాంక్ ఎట్లుంటే మనం పెట్టుకోవద్దు కదా. ఎవరంటారు రావాలంటారు, పెట్టుకోలేరు అట్లా పెట్టుకోవద్దు కదా. పో చెప్పాలమ్మా, కొమ్మిందా నా పై
నన్ను గలీజ్గా తిట్టిందని చెప్పు.
ఉత్త చేసిన. Sorry sorry sorry.